హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అది అమెరికాలో నిజంగా జరిగిన ఒక హర్రర్ కథ. దాని పేరు ది స్మైలింగ్ మ్యాన్. ఇది ఒక యువకుడి అనుభవం. అతను వాషింగ్టన్లోని సియాటిల్ నగరంలో నివసించే ఓ సాధారణ వ్యక్తి. అతనికి రాత్రివేళ నడక చేయడం అలవాటు. కానీ ఒకరోజు అతను ఊహించని భయానక ఘటనను ఎదుర్కొన్నాడు. ఒక రాత్రి సుమారుగా రెండు గంటల సమయంలో ఆ యువకుడు తన అపార్ట్మెంట్ సమీపంలో నడకకు బయలుదేరాడు. రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. కాళ్ళకి చల్లదనం, మౌనతనం. అతను నడుస్తున్నప్పుడు తనకి దూరంగా ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి చాలా పొడవుగా చిరునవ్వుతో నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నాడు. తన ముఖంలో ఏదో ఒక అర్థం కాని భయానకమైన నవ్వు ఉంది. అది ఎముకల్ని కొరికేలా, కన్నుల్ని నిలిపేలా ఉంది. ఆ యువకుడు మొదట ఆసక్తిగా చూశాడు. కానీ ఆ వ్యక్తి ఎంతో అసహజంగా నడుస్తున్నాడు. అప్పటికి అది నడక కాదని డాన్స్లా ఉందని గ్రహించాడు. అతను ఒక అరచేతిలో గాలిలో చీకటి గీతలు గీస్తున్నాడు. వికారమైన వ్యక్తి అతని వైపే చూస్తూ నవ్వుతూ వేగంగా దగ్గరికి వస్తున్నాడు. ఆ యువకుడు ముందుకు నడవడానికి ప్రయత్నించాడు. కానీ అంతలోనే ఆ వ్యక్తి ఆగిపోయాడు. అతను తన గుదిబండ భుజాలు ఎగురేసి తల తిప్పి నవ్వాడు. అతని కళ్ళు పెద్దవిగా మారాయి. ఆ యువకుడు వెనక్కి తిరిగి పరుగుపెట్టాడు. ఎటు చూసినా ఎవరూ లేరు. చివరికి అతను తన అపార్ట్మెంట్కి చేరుకుని తలుపులు మూసుకున్నాడు. కానీ ఆ స్మైల్ మ్యాన్ ఎంతసేపైనా తలుపు బయటే ఉన్నాడేమో అన్న అనుమానంతో తను బయటికి రాలేదు. ఆ సంఘటన తర్వాత ఆ యువకుడు మళ్ళీ రాత్రిళ్ళు వెళ్ళడమే మానేశాడు. ఎన్నో నెలల తర్వాత కూడా ఆ వ్యక్తి నవ్వు, ఆ చూపు అతనికి రాత్రిళ్ళు నిద్రపోనివ్వలేదు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos.